పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నిన్న మన గ్రామంలో అభివృ అభివృద్ధి కొరకు రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. గత రెండు నెలలుగా కల్వచెర్ల నుంచి మంథని వరకు అన్ని జాగాల్లో కూడా ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో ఆ ప్రమాదాలు జరిగే ప్రాంతంలో రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. చాలా మంది ఇప్పటికే తీసేసినారు. ఇక్కడున్న పబ్లిక్ టాయిలెట్ కానీ ఇక్కడున్న షెడ్లకు కానీ నోటీసులు ఇచ్చినారు గ్రామ పంచాయతీ తరఫున. అయినా కూడా తొలగించకుండా తీరా వాళ్ళు అభివృద్ధి పనులు చేస్తుంటే ఎట్లా చేస్తారో చూస్తామని బెదిరిస్తూ వాళ్ళు కొత్త డ్రామాలకు తెరలేపారు. ఇక్కడ ఆ షెడ్లు పోకూడదనే ఉద్దేశంతోనే పబ్లిక్ టాయిలెట్ కట్టే ఏర్పాటు చేసిర్రు. అంతకంటే ముందు ఇక్కడ శ్రీపాద స్మారక బస్ షెల్టర్ నిర్మిస్తే దౌర్జన్యంగా కూలగొట్టిన చరిత్ర టిఆర్ఎస్ పార్టీ వాళ్ళది. ఇవాళ ఆ షెడ్లు పోవద్దు అని కేవలం ఆ షెడ్లు కూడా దౌర్జన్యంగా ఆక్రమించుకున్న రోడ్డు స్థలంలో అవి పోవద్దని దానికి సంబంధించిన శిలాఫలకాలు కానీ ఆ పబ్లిక్ టాయిలెట్లు కానీ దాని చుట్టూ నిర్మించి అవి తొలగించి, ఇవి తొలగించాలంటే ముందు అవి తొలగించాలి అంటే నా మాట చెల్తుంది కనుక అనే ఉద్దేశంతో అవి నిర్మించుకోవడం జరిగింది. అవి are and B పరిధిలో ఉన్నాయి కనుక are and B వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇది నీ పుట్టమధుని అడ్డు పెట్టుకొని లేదా నీ దొంగ మీడియాని అడ్డు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తే చూసి ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది అభివృద్ధిని మాత్రం మీరు అడ్డుకుంటున్నారు. ఇప్పుడు డబల్ రోడ్ వేస్తుంటే మీ కళ్ళు గిట్టట్లేదు, కావాలనే మీరు అడ్డుకుంటున్నారు. ఇంకోటి ఏమో మాట్లాడుతున్నావు ఏంటంటే దౌర్జన్యాలు, దౌర్జన్యాలు అంటే నీ ఎవరైనా ప్రభుత్వ భూమిలో దౌర్జన్యంగా షెడ్ వేయడం దౌర్జన్యం అంటారు. నీలాగా పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్లు చేసి లేదా ఆ పంచాయతీలు చేసి లంగ దందాలు చేస్తే దౌర్జన్యం అవుతుంది. ఇది కేవలం అభివృద్ధి రోడ్డు విస్తరణ జరుగుతుంటే వెడల్పు జరిగింది తప్ప దీనికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మా నాయకుని పైన, శ్రీధర్ బాబు పైన, ఇటు తిరుపతి యాదవ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని పైన అనుచిత వ్యాఖ్యలు. నీకు అసలు పొద్దు గడిచేటట్టు లేదు. ఏదైనా పని చూసుకో, మంచిగా డబ్బులు సంపాదించుకునే పని చూసుకో. ఈ దొంగ పేపర్ అడ్డు పెట్టుకొని బెదిరించి వార్తలు రాస్తూ ఇది కరెక్ట్ కాదు. మా శ్రీధర్ బాబు పేరు తీయకపోతే నీకు పొద్దు గడవది. శ్రీధర్ బాబు వార్తలు రాసుకుంటే నువ్వు పొద్దు గడుపుతున్నావు. ఇంకోటి ఏమంటావు, మా తిరుపతి యాదవ్ లేకపోతే ఈ షెడ్ ఏదో రోడ్డు మీద వేసిన అంటున్నావు. అప్పుడు మీ సర్పంచ్ పైప్ లైన్ వేయడానికి ఇదే ప్రాంతం నుండి వస్తే ఆయన కాగితాలు మొత్తం చూపించిండు అఫీషియల్ గా. ఆయనకున్నది రెండు వేల పది పన్నెండు నుంచి సంవత్సరం నుంచి పట్టాకు పక్కా ఉన్నది. అప్పుడు నువ్వేం చేయలే, నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం పీకినట్టు. ఇప్పుడు మా ప్రభుత్వం రాగానే నీకు గుర్తొస్తుంది. అప్పుడు సర్పంచ్ వచ్చి పైప్ లైన్ ఎత్తనని వస్తే అప్పుడు ఉన్న కాగితాలు చూపిస్తే కొలిస్తే హద్దుల్లో ఉందని అన్ని మూసుకొని పోయిండు. ఇవాళ నువ్వు మాట్లాడుతూ మళ్ళీ ఇట్లాంటి దొంగ వేషాలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఈ గ్రామంలో కులం పేరుతోని గౌడ సంఘం పేరు మీద గౌడ సంఘానికి సంబంధించిన పైసలన్నీ వాడుకున్నావు. పెద్ద మనుషులు అడగడానికి నిన్ను ముందుకు వస్తే వాళ్ళల్లో వాళ్ళకు గొడవలు పెట్టించి ఇట్లా ఏదైతే సమస్య వస్తుందో అది వాడుకుంటున్నావు. వీళ్ళకి వీళ్ళకు సమస్యలు పెట్టడం, ఆ భూమిని ఎంతకో కొంత కొనడం. నువ్వు వచ్చినప్పుడు ఎట్లున్నావు, నువ్వు ఇప్పుడు ఎట్లున్నావు, నీకు ఇల్లు ఎక్కడి నుండి వస్తానాయి, నువ్వు చేసే పని ఏంది, నీకు ఇంత సంపాదన ఎక్కడి నుండి వస్తుంది? నువ్వు మందిని విమర్శించే ముందు ఈ మీడియాని అడ్డం పెట్టుకొని పైసలు సంపాదించి లంగదందాలు మానుకో. ఎందుకు చెప్తున్నానంటే ఉదాహరణకు పదున్నాయి. మహాలక్ష్మి అనే కంపెనీలో బ్లాస్టింగ్ జరిగి ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే చనిపోతే ఆ కంపెనీ యాజమానికి తొత్తుగా యూనియన్ నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వెనకేసుకొని యూనియన్ బదనాం చేసే పాలు చేసినావు. శవాల మీద పైసలు ఏరుకున్నావు. నీ చరిత్ర నీచ చరిత్ర. నువ్వు మమ్మల్ని అంటే మాత్రం ఊరుకొని చెప్తున్నా. పదే పదే ఇదే మాట్లాడితే ఖబర్దార్, నీ నీ అంత చూడాల్సిందే, నీకు తప్పకుండా జైలు శిక్ష పడుతుంది. ఎందుకంటున్నా, నాగపల్లి గ్రామంలో నువ్వు నీ అనుచరులు మొత్తం భూములన్నీ అమ్ముకున్నారు. దానికి మీరు లెక్క చెప్పక తప్పది. ఖచ్చితంగా తొందరలోనే మీకు తగిన శాస్తి జరుగుతుందని నేను హెచ్చరిస్తున్నా.